Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు మన టేస్టీ రెసిపీ పచ్చి మామిడికాయతో కమ్మనైన పచ్చడిని ప్రిపేర్ చేసుకుందామండి. మామిడికాయలతో రకరకాల రెసిపీస్ని ప్రిపేర్ చేసుకుంటాం కదా. ఈరోజు రైస్ కానీ టిఫిన్కి కూడా చాలా బాగుంటుందండి ఈ పచ్చడి. ఇప్పుడైతే లేట్ చేయకుండా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను ఇక్కడ ఒక మామిడికాయ తీసుకున్నాను. ఒకసారి శుభ్రంగా వాటర్లో కడిగేసుకొని నీట్గా తడి లేకుండా కాటన్ క్లాత్తో తుడిచిపెట్టుకోవాలి. మామిడికాయకి స్కిన్ తీయకుండా అలాగే కట్ చేస్తున్నానండి. మీరు కావాలంటే స్కిన్ తీసి కూడా కట్ చేసి పచ్చడి తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మామిడికాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండిల్ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ మెంతులను వేసుకొని మెంతులు కలర్ మారేంత వరకు ఫస్ట్ మెంతులని వేయించుకోవాలి. మెంతులు కలర్ మారేంత వరకు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ఆవాలను కూడా వేసేసుకుందాం. ఆవాలు చిటపట అనేంత వరకు ఆవాలను కూడా వేయించుకోవాలి. ఆవాలు కూడా బాగా వేగిన తర్వాత స్టవ్ ఆపేసి చల్లారిన తర్వాత చిన్న మిక్సీ జార్లు వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం. అదే రోటిలో పచ్చడి దంచుకునేటట్లయితే రోటిలో ఫస్ట్ మెంతులు ఆవాలని దంచేసుకుని తర్వాత మామిడికాయ ముక్కలను వేసేసుకొని దంచేసుకోవచ్చు. కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలన్నీ ఒక మిక్సీ జార్లో వేసేసుకుందాం. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును వేసేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకుందాం. ఒకటిన్నర టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నానండి. మీరు టేబుల్ సాల్ట్ అయినా వేసేసుకోవచ్చు. నేను కల్లుప్పు వేసాను. మిక్సీ పట్టుకున్న మెంతులు ఆవాల పిండిని కూడా వేసేసుకుందాం. ఒక వెల్లుల్లి గడ్డని పొట్టు తీసేసి వేసేసుకోవాలి. వెల్లుల్లిని కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. వాటర్ వేయాల్సిన అవసరం లేదండి. కొద్దిగా బరకగా ఇలా మిక్సీ పట్టుకున్నామంటే రోటి పచ్చడిలాగా ఉంటుందన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పోపును పెట్టేసుకుందాం. మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేస్తున్నానండి. పచ్చడికి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ శనగబేడలు, ఒక టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, ఒక రెండు మూడు ఎండుమిర్చిని తుంచేసి అలా వేసేసుకొని పావు టేబుల్ స్పూన్ ఇంగువను కూడా వేసుకోవాలి. ఇంగువ వేసామంటే పచ్చడి ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది. కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకొని ఈ పోపునంతా బాగా వేయించుకుందాం. పోపంతా బాగా వేగిన తర్వాత స్టవ్ ఆపేసుకొని మిక్సీ బట్టి పెట్టుకున్న పచ్చడినంతా వేసేసుకొని కలిపేసుకుందాం. ఒకసారి టేస్ట్ చేయండి, ఏమైనా సాల్ట్ సరిపోయిందా లేదా, కారం సరిపోయిందా లేదా అన్నది చెక్ చేసుకుని తక్కువ అనిపిస్తే యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నాకైతే కరెక్ట్గా సరిపోయిందండి.
ఈ పచ్చడినంతా ఒక సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. ఈ కమ్మనైన పచ్చి మామిడికాయ పచ్చడి నాలుగైదు రోజుల పాటు స్టోర్ ఉంటుందండి. వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకుని తిన్నామంటే టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. రైస్కే కాదు, టిఫిన్కి కూడా చాలా చాలా బాగుంటుందండి. ఈ ప్రాసెస్లో తప్పకుండా మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేయండి. ఫ్యామిలీలో అందరికీ చాలా బాగా నచ్చుతుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.